ప్రేమనైతే భాగ్యం బాగా అంటే కొంచెం అవమానించినట్టు మాట్లాడుతూ ఉంటుంది కదా, ఆ విషయం తలుచుకుంటూ ప్రేమ అయితే బాధపడుతూ ఉంటుందన్నమాట. ఆ ప్రేమ బాధపడుతూ ఉండడం చూసిన ధీరజ్ ఏమంటాడంటే, భాగ్యం అత్త అన్న మాటలకి నువ్వు బాధపడుతున్నావు కదా ప్రేమ, అదే మీ పుట్టింటికి నువ్వు వెళ్ళిపోతూ నేను వదిలిపెడతాను అని చెప్పి అనడంతో ఏం చేస్తుందంటే ధీరజ్ ఏం చేస్తాడు, ప్రేమను చేయబట్టుకొని తీసుకొని వస్తుంటే ఎక్కడికి రా నన్ను తీసుకెళ్తున్నావు అంటే, రా ప్రేమ మీ పుట్టింట్లో ఇగో నీ పుట్టిల్లు నువ్వు వెళ్ళు అంటే, నన్నేంద్ర నువ్వు వెళ్ళమనేది నేను వెళ్ళను అంటే, లేదు ప్రేమ నువ్వు వెళ్ళు, మీ పుట్టిల్లు ఇక్కడే కదా ఉన్నారు, నేను ఏమనుకోని వెళ్ళి నువ్వు హ్యాపీగా మీ పుట్టింట్లో ఉండు అంటే, నేను ఎందుకు వెళ్తానురా, నిన్ను వేడిపిచ్చి చంపకు తినందే నేను ఎందుకు వెళ్తానురా, నేను వెళ్ళనంటే వెళ్ళను, అప్పుడంటే అన్నాను, అప్పుడంటే ఇష్టం లేదు కాబట్టి అన్నాను, ఇప్పుడంటే నాకు ఇష్టం, నేను వెళ్ళనంటే వెళ్ళను. బాధ అంటే ఉంటుంది కానీ అమ్మా నాన్న మీద బాధ ఉంటుంది కానీ అంతేగాని ఇక్కడి నుంచి వెళ్ళాలనేది నాకు లేనే లేదు, నన్ను వెళ్ళమని చెప్పొద్దు నువ్వు, లేదు ప్రేమ నువ్వు వెళ్ళాల్సిందే అని చెప్పి ముందుకు తోస్తే, లేదురా నేను పోను అని చెప్పేసి కాసేపు వాళ్ళిద్దరు తమాషాగా ఉంటుందన్నమాట. కాకపోతే ప్రభావతి అంటున్నాను, భాగ్యం అన్న మాటలకు ప్రేమ నర్మద చాలా బాధపడతారంటే ఈ భాగ్యానికి మటుకు ప్రేమ నర్మదా చేతిలో పులగరైపోద్ది అనమాట. ఈ ఎపిసోడ్ కోసం అయితే మనందరం కూడా ఎదురు చూడాల్సిందే.